Good morning friends. ఈరోజు టాపిక్ వచ్చేసి మనము యూట్యూబ్లో స్టిచ్చింగ్ tailoring నేర్చుకోవడము సాధ్యమేనా అనేది చాలామందికి డౌట్ ఉంది. అది మనం క్లియర్గా మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏంటంటే వర్క్ కంప్లీట్ అయిందండి, కంప్లీట్ అయింది. దానికి కొంచెం కుందన్స్ అంటిస్తున్నాను. చేస్తూ టాపిక్ అనేది మనం మాట్లాడుకుందాము. యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం చాలా ఈజీ అండి. ఎందుకంటే బేసిక్స్ కూడా రాని వాళ్ళకు కూడా స్టార్టింగ్ నుంచి నేర్చుకునే టాలెంట్ ఉండాలి. ఫస్ట్ టాలెంట్ ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చు. మనము వెళ్ళి మనము క్లాసెసే తీసుకోవాలి అని ఏం లేదండి. మీరు ఎంత క్లాసెస్ తీసుకొని నేర్చుకున్నా కానీ మళ్ళీ మనము కొత్త కొత్తవి దీంట్లో వస్తూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది అవుతూనే ఉండాలి. అప్డేట్ అవ్వాలి అంటే ప్రతిదీ మనం వెళ్ళి నేర్చుకోవడం అనేది కష్టం. అందుకని చెప్పి మనము యూట్యూబ్లో ప్రతి డిజైన్ ఏది నేర్చుకోవాలన్నా కానీ యూట్యూబ్లో సాధ్యమవుతుంది. ఇప్పుడు నేను నేర్చుకున్నప్పుడైతే మాకు క్రాస్ కటింగ్ ఒక బ్లౌజు, ప్లెయిన్ బ్లౌజు అవే నేర్పించారు, ఏమి నేర్పించలేదండి. కాకపోతే మనము చేస్తూ చేస్తూ ప్రాక్టీస్ అనేది చాలా చేయాలి. నేర్చుకోవడం వేరు, కుట్టడం వేరు. నేర్చుకోవడం అంటే యూట్యూబ్లో నేర్చుకుంటారు, నేర్చుకోవడం ఈజీనే. కాకపోతే చూస్ చూస్తూ మనము రోజు కటింగ్ చేసి నేర్చుకోవాలి. ఇప్పుడు మీరు స్టార్టింగ్ అనుకోండి, ఇప్పుడిప్పుడే నేర్చుకుంటున్నారు. అయితే మీరు ఏం చేయాలంటే ఫస్ట్ బేసిక్ కటింగ్స్ అనేవి నేర్చుకోండి. ఫస్ట్ పేపర్ కటింగ్ చూడండి. ఆ తర్వాత ఇంట్లో ఏదన్నా పాత కాటన్ శారీ ఉంటే దానికి గంజి పెట్టేసి ఐరన్ చేసి వాటిపై చిన్న చిన్నగా కుట్టడం మొదలుపెట్టండి. ఫస్ట్ అనేది స్టిచ్చింగ్ అనేది నీట్గా రావాలి అంటే నేర్చుకుంటూనే కుట్టుకుంటూ నేర్చుకుంటూ అలా మీరు రెండు చేయాలి. ఒక చూడడం వల్ల వస్తుంది మీకు, ఏముంది ఈజీ ఉంది, కటింగ్ చేసుకోవడం చాలా ఈజీ అని అనిపిస్తుంది. కాకపోతే డైరెక్ట్గా బ్లౌజ్కి వెళ్ళిపోయి కట్ చేయడం అనేది మాత్రం చాలా, కుట్టడం అనేది ఫినిషింగ్ అనేది రాదు. అందుకని మీరు ఏం చేయండి అంటే ఫస్ట్ చిన్న చిన్న క్లాతులు తీసుకొని వాటిపై ట్రై చేయండి. తర్వాత బాగుంది, ఫినిషింగ్ బాగుంది, బాగానే వస్తుంది అని అనిపించినప్పుడు ప్లెయిన్ ఉంటాయి కదా, లైనింగ్ లేకుండా ప్లెయిన్ ఎయిటీ సెంటీమీటర్ పీసెస్ ఉంటాయి కదా, వాటిపై ట్రై చేయండి. బాగుంది, ఇది కూడా బాగానే ఉంది, బాగానే కుదిరింది అని అన్నప్పుడు ఫస్టే బయట వాళ్ళే ట్రై చేయకుండా ఇంట్లో ఇంట్లో మీ మదర్వి కానీ పిల్లలవి కానీ చిన్న చిన్న గౌన్లు అలాంటివి మన ఇంట్లో వాళ్ళే ఫస్ట్ కుట్టండి. ఎందుకంటే అవి కొంచెం అటు ఇటు అయినా కానీ మన వాళ్ళే కాబట్టి మనకి తెలిసిపోతుంది. వాళ్ళు కూడా సజెషన్స్ ఇస్తారు, దీనికి ఇలా ఉంది ఇలా ఉంది అని చెప్పేసి. ఆ తర్వాత మెల్లమెల్లగా కొంచెం పక్కన చుట్టాలు ఎవరైనా ఉన్నారు కదా, వాళ్ళే మొత్తం కుట్టడం స్టార్ట్ చేయండి. మెల్లగా మీకు మొత్తం ప్రాక్టీస్ అయిన తర్వాతనే బయటికి తీసుకోండి. ఫస్ట్ అయితే బ్లౌజ్ కటింగ్ నేర్చుకున్న వెంటనే మనము బయటే తీసుకోవద్దండి. ఫస్ట్ ప్రాక్టీస్ అనేది చాలా చేయాలి. మీరు బేసిక్స్ కూడా మీకు రావు అంటే మాత్రం మీరు స్టార్టింగ్ నుంచి టైలరింగ్ వీడియోస్ అన్నీ చూడండి. మాకైతే ఫస్ట్ పెట్టి కోట్స్ అలాంటివి నేర్పించారండి. పెట్టి కోట్స్ కుట్టడము అవే ఎన్నో రోజులు నెలలు నెలలు నేర్చుకొని ఆ తర్వాత లాస్ట్లో బ్లౌజ్కి వస్తారు వాళ్ళు. ఆ బ్లౌజ్ మనం స్టిచ్ చేయాలంటే ఫస్ట్ ఒక ఆరు నెలలు ఇలాంటి చిన్న చిన్నవి చిన్న చిన్న గౌన్లు, తర్వాత పెట్టి కోట్స్ ఇలాంటివి చిన్నవే, అన్నీ చిన్నవే నేర్పిస్తారు, పెద్ద హార్డ్గా నేర్పారు. ఇంకోటి ఏంటంటే ఫస్ట్ లైన్ కుట్టడమే, ఒక స్ట్రైట్ లైన్ కుట్టడం నీట్గా కుట్టడమే ఒక రెండు రోజులు నేర్చుకున్నాం అనమాట. అలా ఆరు నెలలు కాంది వాళ్ళు బ్లౌజ్ దగ్గరికి రారు. మనం బ్లౌజ్ చెప్తే వెళ్ళిపోతాం అని చెప్పేసి ఫస్ట్ ఫైవ్ మంత్స్ మొత్తం చిన్న చిన్న బేసిక్వే చెప్తూ ఉంటారు. అలా చేయడం వల్ల మనకేంటంటే మెయిన్ ప్రాక్టీస్ అవుతుంది. ప్రాక్టీస్ చేయడం వల్ల నీట్గా మనం కుట్టగలుగుతాం. యూట్యూబ్లో చూసి నేర్చుకోవడం చాలా ఈజీ. ఇప్పుడు నేను అవి రెండు నేర్చుకున్న తర్వాత ఇలా మెల్లమెల్లగా టైలరింగ్ స్టార్ట్ చేసిన తర్వాత చాలా కుట్టడం ప్రాక్టీస్ అయిపోయింది. ఇప్పుడు ఫినిషింగ్ అనేది నీట్గా ఉంది. ఇప్పుడు కొత్త కొత్త మోడల్స్ వస్తున్నాయి. ఆ మోడల్స్ తగ్గట్టు నేను కూడా యూట్యూబ్లో సెర్చ్ చేసి కుట్టవలసిందే. ఎవరమైనా అంతే. ఇప్పుడు ఒక రెండు నేర్చుకొని వాటిని మనం కంటిన్యూ చేయలేం కదా. ఎప్పటికప్పుడు కొత్త కొత్తవి వస్తూనే ఉంటాయి. వాటిని మనం నేర్చుకుంటూ ఉండాలి. మళ్ళీ వాటిని జనాలకి మేము చూపిస్తూ ఉండాలి. లేకపోతే మనకి ఎక్కువ కస్టమర్స్ రారు. మనం కొత్తదనంతో పాటు మనం కూడా మారాలి, మనం కూడా కొత్త కొత్తవి నేర్చుకోవాలి. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ ఉంటారండి, వాళ్ళకేంటి ఎప్పటికప్పుడు వాళ్ళు అప్డేట్ అవుతూనే ఉండాలి. ఒకసారి ఒక జాబ్లో వెళ్ళాము అందులోనే అయిపోతుంది అనేది ఉండదు. వాళ్ళు కూడా ఫర్దర్గా స్టడీ చేస్తూనే ఉండాలి, కొత్త కొత్తవి నేర్చుకుంటూనే ఉండాలి. అలాగే మన టైలరింగ్లో కూడా కొత్త కొత్తవి ఎప్పటికప్పుడు నేర్చుకుంటూనే ఉండాలి. అప్డేట్ వర్షన్స్ ఎన్ని వచ్చినా కానీ అవి యూట్యూబ్లో సెర్చ్ చేయంగానే వస్తాయండి. దాన్ని బట్టి మనము అందులో చూడడం, కట్ చేసుకోవడం. మీకు ఆల్రెడీ బ్లౌజ్ కటింగ్ దాకా వచ్చారంటే ఇవన్నీ ఈజీ. మీరు వెంటనే చూడంగానే మీకు కటింగ్ అనేది అర్థమైపోతుంది. కాబట్టి ఫస్ట్ మీరు ఏం చేయాలంటే బేసిక్స్ నేర్చుకోవాలి. బేసిక్ మీకు వచ్చిందా, మీరు పర్ఫెక్ట్గా స్టిచ్ చేస్తున్నారా, నీట్గా మీకు పర్ఫెక్ట్గా మీకు లైన్స్ కరెక్ట్గా వస్తున్నాయా. కొంతమంది మేము నేర్చుకున్నామండి బ్లౌజ్ కుడుతున్నాము అని చూపిస్తారు, కానీ అది ఎలా ఉంటుంది స్టిచ్చింగ్ ఎక్కడ కూడా నీట్గా ఉండదు. కొన్ని చోట్ల పైకి కిందికి లైన్స్ వస్తూ ఉంటాయి. మనం కుట్టడమే నీట్ ఫినిషింగ్ ఇచ్చామనుకోండి, ఫినిషింగ్ చూడంగానే తెలవాలి, అరే ఇది బాగా నీట్గా వచ్చింది, బాగా కుడుతున్నారు అని. అలా రావాలి అంటే మీరు చాలా ప్రాక్టీస్ చేయాలండి. ఫస్ట్ ప్రాక్టీస్ చేసిన తర్వాతనే కొత్త కొత్తవి కుట్టడం స్టార్ట్ చేయాలి. బయట వాళ్ళే కుట్టారనుకోండి ఏం రాకుండా అనవసరంగా మాటలు పడాల్సి వస్తుంది. అలా కాకుండా మీరు బేసిక్స్ నుంచి ఫస్ట్ నేర్చుకోండి. చూడంగానే బ్లౌజ్ వచ్చేస్తుంది, మనం బ్లౌజ్ కుట్టగలుగుతాము. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే వాళ్ళు చాలామంది, మీరు బ్లౌజ్ కటింగ్ నేర్పిస్తారా అండి, మీకు ఇన్ని ఇస్తాం అంత ఇస్తాం, టెన్ థౌసండ్ ఇస్తాం, ఫిఫ్టీన్ థౌసండ్ ఇస్తాం అని అడుగుతారు. కానీ ఒక్క బ్లౌజ్ కటింగ్ ఫిఫ్టీన్ డేస్లో నేర్పిస్తే ఆ తర్వాత ప్రాబ్లం ఎవరికంటే అది మనకే వస్తుంది. మీరు ఏం నేర్పించారు, ఏమి రాలేదు మాకు అని అంటారు. ఫిఫ్టీన్ డేస్లో ఏది సాధ్యం కాదండి. ఫస్ట్ ఫస్ట్ నేర్చుకోవడమే బ్లౌజ్ నేర్చుకుంటాము అంటే అది రాదు. మనం బేసిక్ నుంచి నేర్చుకోవాల్సిందే. ఆ బేసిక్ నుంచి కరెక్ట్గా నేర్చుకోవడం వల్లనే మనకి అది ఫర్దర్గా మంచిగా కుట్టగలుగుతాం. ఒక పదిహేను రోజులు బ్లౌజ్ కుట్టేసుకొని అది నేర్చుకొని ఇంటికి వెళ్ళిపోయి చేస్తాము అంటే అది అస్సలు రాదండి. చాలామంది అడుగుతున్నారు నన్ను, ఒక బ్లౌజ్ నేర్పించండి, బ్లౌజ్ నేర్పించండి. అది ఎలా సాధ్యమవుతుందండి ఒక బ్లౌజ్ కటింగ్? ఫస్ట్ బేసిక్స్ నుంచి రాకుండా మనం బ్లౌజ్ కటింగ్ నేర్పించేసి వాళ్ళు ఇంటికి వెళ్ళి ఏం కుడతారు, మళ్ళీ మన మీదే కంప్లైంట్ వస్తూ ఉంటుంది. అందుకని మీరు యూట్యూబ్ చూసి నేర్చుకోండి. కాకపోతే క్లాసెస్ లాగా చూసి అది నేర్చుకోవడము, మళ్ళీ ఇంట్లో కుట్టడము రెండు చేయాలి. ప్రాక్టీస్ చేయకుండా మీరు ఒత్తి నేర్చుకుంటే లాభం లేదు. కాబట్టి కాటన్ శారీస్ ఒక రెండు మూడు తీసుకొని గంజి పెట్టేసి వాటిపైన రోజు ప్రాక్టీస్ చేయండి. పర్ఫెక్ట్గా వస్తుందండి మీకు ప్రాక్టీస్ చేయడం వల్ల. మీకు కనుక నా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. ఇలాగే ఇంకా వీడియోస్ నేను చేస్తూ ఉంటాను. మీకు ఏమన్నా యూజ్ అవుతానేమో అని చెప్పి ఇలాంటి వీడియోస్ చేస్తున్నాను. పక్కా నేను చెప్పిన టాపిక్ ఒకసారి ఆలోచించండి. ఇంట్లో ఉండే లేడీస్ ఖాళీగా ఉండకుండా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు ఏదో ఒకటి పని చేస్తున్నారండి. కంపల్సరీ పని చేయాల్సింది, ఏదో ఒకటి చేయాలి. మనకు వచ్చిన టాలెంట్ని మనము ఉపయోగించుకోవాలి. కాబట్టి చాలామంది టైలరింగ్లో అడుగుతూ ఉంటారన్నమాట, మనం మన బ్లౌజులు మనం కుట్టుకోవాలి, కనీసం అంత టాలెంట్ ఉన్నా చాలు అని అనుకునే వాళ్ళు కొంతమంది ఉంటారు. కొంతమంది ఏమో అయ్యో ఖాళీగా ఉన్నాము, ఏదైనా నేర్చుకొని పని చేయాలి. ఇంట్రెస్ట్ ఉంటేనే ఈ ఫీల్డ్లో రండి. దీనికి చాలా ఓపిక కావాలి, ఇంట్రెస్ట్ కావాలి, కొత్త కొత్త అప్డేట్స్ నేర్చుకోవాలి. నేను ఇలా వాళ్ళు నేర్పిస్తే దీనికి ఇంకా కొంచెం నేను యాడ్ చేసి ఇలా చేయగలగాలి అనే ఐడియాస్ కూడా మీరు ఐడియాస్ వస్తూ ఉండాలండి. ఇప్పుడు ఒక టైలరింగ్లో వచ్చిన తర్వాత ఒకటే పట్టుకొని నాకు ఇదే వచ్చు, నేను ఇదే వెళ్తాను అంటే కుదరదండి. మనకి ఇంట్రెస్ట్ ఉంటే కొత్త కొత్త ఐడియాస్ చాలా వస్తూ ఉంటాయి అన్నమాట. నేను ఈ టైలరింగ్ ఫీల్డ్లో దిగిన తర్వాతనే దీంట్లో చాలా సక్సెస్ చూశాను. ఆ తర్వాత మిషన్ ఎంబ్రాయిడరీ నేర్చుకున్నాను, ఇప్పుడేమో కంప్యూటర్ తీసుకున్నాను. దీని గురించి తర్వాత టాపిక్స్లో మాట్లాడుకుందాం. Okay, bye.